ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ ఎదురుగుండా అంజయ్య తండ్రి కనిపిస్తున్నారు కదమ్మా, 3 నెంబర్లు ఉన్నాయి కదా, నీకు ఇష్టమైన వారిని తలుచుకుంటూ ఒక నెంబరు తాకు తల్లి. నీకు ఇష్టమైన వారి మనసులో ఏముందో, వారి నీ గురించి ఏం ఆలోచిస్తున్నారో, మీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో చెప్తాను విను తల్లి. విన్నావు అంటే ఎంతో ఆనందిస్తావు. ఒక నెంబరు ఉన్న అంజయ్య తండ్రిని తాకు అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, తమ్మునేలు చూశారు కదండి, 3 నెంబర్స్ ఉన్నాయి కదా. మీరైతే బాబా గారిని స్మరిస్తూ మీకు ఇష్టమైన వారిని మనసులో తలుచుకుంటూ ఒక నెంబర్ తాకండి. మరి వారు మీ గురించి ఏమనుకుంటున్నారో వారి గురించి అయితే తెలుసుకుందరు. కానీ అలాగే చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వటం లేదు ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వటం వల్ల మన వీడియోస్ మరికొంతమంది సాయి భక్తులకు షేర్ అవుతాయండి. అలాగే చాలామంది అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, చాలా కష్టాలు పడుతున్నాము, ఎన్ని పూజలు చేసినా సరే ఫలితం ఉండటం లేదు అని మీరు కామెంట్స్లో అడుగుతున్నారు కదండి. ఇప్పుడు నేను చెప్పబోయే గురువుగారి దగ్గర మీరు కనుక చూపించుకుంటే మీకు ఎటువంటి సమస్యలున్నా సరే తీరిపోతాయండి. బాబా గారే మీ సమస్యలను పరిష్కరించుకోవటం కోసం ఈ గురువుగారి గురించి తెలియచేశారు అని అయితే మీరు నమ్మకంతో ఈ గురువుగారికి కాల్ చేయండి. ఈ గురువు గారికి దేశ విదేశాల్లో ఉన్నవారు కూడా వారి సమస్యలు చెప్పుకుని పరిష్కరించుకుని ఆనందంగా సంతోషంగా ఉంటున్నారండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారిని సంప్రదించండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ గారు జ్యోతిష్యం చెప్తారండి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, పెళ్లి సంతానం సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారా జ్యోతిషం చెప్తారండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. ఈ గురువు గారిని ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 9515466718. కాల్ చేసి మీ సమస్యను పరిష్కరించుకుని ఆనందంగా సంతోషంగా ఉండండి. నమ్మకంతో కాల్ చేయండి. నమ్మితే గనక అంతా మంచిగా జరుగుతుందండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే తెలుసుకుందామండి. ఇది కేవలం జనరల్ రీడింగ్ అండి. మీకు నచ్చుతుంది, కనెక్ట్ అవుతుంది అని అయితే నేను అనుకుంటున్నానండి. మీరు ఎవరి కోసం అయితే ఫస్ట్ నెంబర్ ఎంచుకున్నారో వారైతే మిమ్మల్ని చాలా ప్రేమిస్తున్నారు. మీ లవ్ పార్ట్నర్ అయ్యుండొచ్చు లేదా మీ లైఫ్ పార్ట్నర్ అయ్యుండొచ్చు.
వారైతే అన్నీ మీరే అని అనుకుంటారు. మీరు కూడా అంతే, అన్నీ వారే అని అనుకుంటారు. వ్యక్తికైతే మీ గురించి అన్నీ తెలుసు. మీకోసం చాలా మంచి ఆలోచనలతో ఉన్నారు. మీరంటే ఆ వ్యక్తికి చాలా ఇష్టం. మిమ్మల్ని వారు వారి లైఫ్ పార్ట్నర్గా అనుకుంటున్నారు. ఒకవేళ మీరు వారి లైఫ్ పార్ట్నర్ అయ్యుండుంటే మిమ్మల్ని వారు చాలా ప్రేమిస్తున్నారు. ఆ వ్యక్తి మిమ్మల్ని కలలో కూడా ద్రోహం చెయ్యాలి అని అనుకోవటం లేదు, మోసం చెయ్యాలి అని అనుకోవటం లేదు. ఇద్దరి మధ్య అయితే చాలా ప్రేమ ఉంది. మీరైతే వారు ఏం ఆలోచిస్తున్నారు అని తెలుసుకోవాలని ఉంది కదా. ఇప్పుడైతే వారు మీ గురించి మీతో కలిసి ఫ్యూచర్ని ఊహించుకుంటున్నారు. మిమ్మల్ని వివాహం చేసుకోవాలి అని అనుకుంటున్నారు. మీతో వారి ఫ్యామిలీని ఊహించుకుంటున్నారు. మీతో కలిసి జీవితాన్ని పంచుకోవాలి అని అనుకుంటున్నారు. మీతో కలిసి చాలా సెలబ్రేషన్స్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. మీరు కలిసి ఉండటానికల్లా మీకు అడ్డు వస్తుంది కేవలం మీ పేరెంట్సే. ఆ వ్యక్తి పేరెంట్స్ అయితే వారు సంపూర్ణంగా ఒప్పుకున్నారు. మీ ఇద్దరి వివాహానికి వారైతే ఓకే చెప్పేశారు. ఒప్పుకోకపోవటం వలన మీ ఇద్దరి మధ్య ఈ దూరం అనేది ఉంది. కానీ ఆ వ్యక్తి అయితే ఎలాగైనా సరే మీ పేరెంట్స్ను ఒప్పించి మిమ్మల్ని వివాహం చేసుకోవాలి అని అయితే ఆ వ్యక్తి చాలా చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. మీ పేరెంట్స్ అభిప్రాయం ఏమిటి అంటే, లవ్ అంటే పెద్దవారు ఎవరూ కూడా ఒప్పుకోరు కదండి. ఎందుకంటే పెళ్ళైన తర్వాత ఎలా చూసుకుంటారా ఏంటా అని పేరెంట్స్ అనేది ప్రతి ఒక్కరూ కూడా భయపడుతూ ఉంటారు. అలాగే మీ పేరెంట్స్ కూడా మీ వైపు నుంచి భయపడుతున్నారు. ఆ వ్యక్తి ఎలాంటి వాడు, బాగా చూసుకుంటాడా లేదా అని అయితే ఆ వ్యక్తి గురించి చాలా ఆలోచిస్తున్నారు. మీరు ఎంతగా నచ్చి చెప్పినా సరే వారు ఒప్పుకోవటం లేదు. మీరు మీ వైపు నుంచి అయితే కరెక్ట్గా ఆలోచిస్తున్నారు, కరెక్ట్గా చెప్తున్నారు. ఆ వ్యక్తి చాలా మంచివాడని, వివాహం జరిగిన తర్వాత నన్ను బాగా చూసుకుంటాడు అని మీరు మీ పేరెంట్స్కి చెప్తున్నారు. కానీ వాళ్ళల్లో అయితే ఇంకా సందేహం అనేది ఉంది. అలాగే మీరు నమ్ముకున్న దైవం ఉన్నారు కదండి, అది బాబా అవ్వచ్చు, ఆ పరమేశ్వరుడు అవ్వచ్చు. తప్పకుండా మీ పేరెంట్స్లో మంచి మార్పు వచ్చేలా చేస్తారు. ఎందుకంటే మీరు ఇష్టపడిన వ్యక్తి చాలా మంచివారు కాబట్టి, మీరు వారిని వివాహం చేసుకుంటే మీ జీవితం చాలా బాగుంటుంది కాబట్టి ఆ పరమేశ్వరుడు తప్పకుండా మీకు సహాయం చేస్తారు. మీరు చేయవలసిందల్లా ఒక్కటే, ఆ భగవంతుడిని వేడుకోండి. ఎలాగైనా మా పేరెంట్స్ మా వివాహానికి ఒప్పుకోవాలి బాబా పరమేశ్వర అనైతే మీ ఇష్టదైవాన్ని వేడుకోండి. తప్పకుండా మీ లవ్ సక్సెస్ అయ్యి మీరు ఆ వ్యక్తి కలిసి చాలా చాలా సంతోషంగా ఉంటారు. ఇప్పుడైతే రెండవ నెంబర్ అండి. మీరైతే చాలామంది కోసం చాలా చేశారు. ఎవరికైనా సరే ప్రేమను ఇస్తే దానికి బదులుగా అది తిరిగి రావటం లేదు అని మీకు అనిపిస్తుంది. మీరు అలా ఆలోచిస్తారు కదండి. మీరు అలా ఆలోచించటం సరైనదైతే కాదు. ఎందుకంటే కొన్నిసార్లు మన కర్మానుసారంగా మీరు ఈ జీవితంలో ఈ విషయాన్ని అయితే అనుభవించారు. మీ సొంత వారి కోసం మీరు ఎంత చేసినా సరే వారైతే మీతో సంతోషంగా ఉండరు. మీరు ఎవరినైనా సరే ప్రేమిస్తే ఆ వ్యక్తి అయితే అదే స్థాయిలో మీకు ప్రేమను ఇవ్వలేరు.
మీ మైండ్లో ఎప్పుడూ కూడా ఒక ఆలోచన ఉంటుంది. చాలామంది కన్ఫ్యూజన్లో ఉంటారు. కానీ మీరైతే మీ జీవితంలో రిలేషన్స్ విషయంలో ఎటువంటి కన్ఫ్యూజన్లో కూడా ఉండరు. ఇది చాలా మంచి విషయం. మీరు చాలా మంచి వ్యక్తి. ఇతరులకి సహాయం చేస్తూ ఉంటారు. ప్రతిదీ కూడా పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు. ద్వారా అయితే చాలా మందికి మంచి జరుగుతూ ఉంటుంది. ఇతరులకి సలహాలు ఇస్తూ ఉంటారు. మీది చాలా మంచి మనసు. కానీ ఎవరూ కూడా మీరు చెప్పింది బాగుంది అని ఎవరూ కూడా మిమ్మల్ని తిరిగి పొగడరు. దానికి thanks కూడా చెప్పరు. ఈ విషయం గురించి అయితే మీ మనసులో చాలా బాధ కూడా కలుగుతుంది. మీరు ఎవరి కోసం ఏదైనా చేస్తే బదులుగా ఒక మెచ్చుకోలు మాట రావాలి అని ఎదురు చూస్తూ ఉంటారు. కానీ మీ జీవితం ముందుకు సాగే కొద్దీ మీరు ఇవన్నీ కూడా మర్చిపోతారు. ఇతరులని అంచనాలు వేయటం మర్చిపోతారు. ఎవరైనా మీ పనిని మెచ్చుకోకపోయినా మీరైతే దానిని పట్టించుకోరు. 40 ఏళ్ళు గడిచిన తర్వాత అసలు జీవితం అంటే ఏమిటి, ప్రజలు ఎలా ఉంటారు, వారిని ఎంతవరకు అంచనా వెయ్యాలి లేదా వేయకూడదు అనేది అర్థం చేసుకుంటారు. మీ కెరియర్ గురించి చెప్పాలి అంటే మీ కెరియర్ చాలా బాగుంది. మీ ఫ్యామిలీ లైఫ్ కూడా చాలా బాగుంది. మీరు ట్రావెల్ చేస్తారు. విదేశాలకి వెళ్ళాలి అని అనుకుంటే కనుక అది కూడా మీ భాగ్యంలో ఉంది. ఫ్యామిలీతో కలిసి ఎక్కువగా ట్రావెల్ చేస్తారు. పెళ్లి తర్వాత మీ జీవితం ఎక్కువగా ట్రావెలింగ్తో గడుస్తుంది. ఒక వ్యక్తిపై ఎక్కువ అంచనాలు పెట్టుకుంటే, ఎక్కువ అటాచ్మెంట్ పెట్టుకుంటే ఆ వ్యక్తి మీ హృదయాన్ని బ్రేక్ చేయవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ప్రేమించటం మంచిదే, కానీ ఎదుటి వ్యక్తి కూడా మీలాగే చేస్తారు అని అనుకోకండి. స్టార్ ఎనర్జీస్ అయితే మీకోసం ఉన్నాయి. మీరు మీ జీవితంలో స్టార్ అవుతారు. మీ వివాహం అయితే మీకు నచ్చిన వారితో జరుగుతుంది. చాలా అందమైన లైఫ్ పార్ట్నర్ వస్తారు. మీరు పర్ఫెక్ట్గా ఉంటారు. అలాగే మీకు అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి అనుకుంటారు. మీ లైఫ్ పార్ట్నర్ మిమ్మల్ని చాలా గౌరవిస్తారు. ఆ వ్యక్తి మీ మాట వినాలి, మిమ్మల్ని ప్రేమగా చూసుకోవాలి అని అనుకుంటూ ఉంటారు. అన్నీ మీ మనసుకు తగినట్లుగానే ఉంటాయండి. కోరుకున్నట్లుగానే మీకు నచ్చిన వ్యక్తితో మీరు అనుకున్నట్లుగానే వివాహం జరుగుతుంది. ఇప్పుడు మూడవ నెంబర్ అండి. మూడవ నెంబర్ మీరు ఎవరి కోసమైతే, ఏ వ్యక్తి కోసమైతే మనసులో తలుచుకుంటూ ఈ నెంబర్ అనుకున్నారో ఆ వ్యక్తి మీ గురించి ఏమనుకుంటున్నారో, మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందో తెలుసుకుందామండి. మీరైతే ఒక వ్యక్తిని ఎంతగానో ఇష్టపడ్డారండి. ఆ వ్యక్తి కూడా మిమ్మల్ని చాలా ఇష్టపడ్డారు. కానీ ఇప్పుడైతే మీ ఇద్దరూ విడిపోయారు. అది ఎందువల్ల అంటే మీ మధ్య ఉన్న ప్రేమని చూసి వారవలేక ఒక వ్యక్తి అయితే మీ మధ్యలోకి వచ్చారు. ఆ వ్యక్తి ఏం చేశారు అంటే మీరు ఎంతగానో ఇష్టపడిన వ్యక్తిని ఆ వ్యక్తి ఇష్టపడటం మొదలుపెట్టారు. మీకు ఇష్టమైన వ్యక్తికి మీ మీద ప్రేమ తగ్గేలా మీ గురించి లేనిపోని మాటలు చెప్పేవారు. దానివల్ల ఆ వ్యక్తి నిజమే అనుకుని అవన్నీ కూడా నమ్మేసేవారు.
ఇదంతా కూడా మీకు ఏమీ తెలియదు, మీరు నార్మల్గానే ఉంటున్నారు. కానీ మీరు మనసులో అనుకుంటున్నారు, ఎందుకు నన్ను ఇష్టపడిన వ్యక్తి నన్ను దూరం పెడుతున్నారు, నాకు దూరంగా ఉంటున్నారు, నేను మామూలుగానే ఉన్నాను కదా, ఏమీ తప్పుగా మాట్లాడలేదు కదా, ఏమీ దూరం చేసుకోలేదు కదా, కానీ ఆ వ్యక్తి నాతో ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు అని అయితే మీరు అనుకుంటున్నారు. కానీ కారణం మూడో వ్యక్తి. ఆ మూడో వ్యక్తి ఆ వ్యక్తిని ఇష్టపడటం మొదలుపెట్టిందనమాట. కాబట్టి మీ మీద ద్వేషం కలిగించి మిమ్మల్ని దూరం చేయాలి అని అయితే ఆ వ్యక్తి ఆలోచించడం వలన మీరు ఇష్టపడిన వ్యక్తి మీకు దూరం అయ్యారండి. కానీ మీ మనసులో ఉన్న వ్యక్తికి మాత్రం మీ మీదే ప్రేమ ఉంది. ఎవరు ఎన్ని చేసినా సరే మీ మీద కొంచెం అనుమానం అయితే కలిగింది. కానీ అంటే మీరు ఏదో అన్నట్లుగా, మీరు ఏమీ అనకపోయినా సరే మీరు ఆ వ్యక్తిని తిట్టినట్లుగా మూడో వ్యక్తి క్రియేట్ చేసి చెప్పడం వలన ఆ వ్యక్తి అవన్నీ కూడా నమ్మేశాడు. అవన్నీ నమ్మినా సరే మీ మీద ప్రేమ మాత్రం అలాగే ఉందండి. ఇవన్నీ నిజమా కాదా అని ముందులో అయితే తెలుసుకోవటానికి ప్రయత్నం చేయలేదు ఆ వ్యక్తి. కానీ ఇప్పుడు అర్థమవుతుంది మూడో వ్యక్తి కొంచెం డేంజర్ అని, తన వల్లే మీ ఇద్దరి మధ్య కూడా గొడవలు జరుగుతున్నాయి అని ఆ వ్యక్తి ఆలోచనలోకి అయితే దిగారండి. మీ విలువేమిటో, మీ ప్రేమ విలువేమిటో మీకు దూరమైన తర్వాత ఆ వ్యక్తికి బాగా తెలిసి వచ్చింది. ఎందుకంటే మీరు చూపించిన ప్రేమ కల్మషం లేనిది. కల్మషం లేని ప్రేమనైతే ఆ వ్యక్తి పొందారు. ఇప్పుడు అర్థమవుతుంది ఇదంతా కూడా మూడో వ్యక్తి వల్లే ఇలా జరుగుతుంది. నన్ను ఇష్టపడిన వ్యక్తి నన్ను ఎంతగానో ప్రేమగా చూస్తుంది కదా, మరి ఇప్పుడు ఎందుకు ఇలా జరుగుతుంది అని ఆ వ్యక్తి అయితే ఆలోచించడం మొదలుపెట్టారండి. ఇప్పుడు ఎలాగైనా సరే మూడో వ్యక్తికి బుద్ధి చెప్పాలి అని అయితే ఆ వ్యక్తి అనుకుంటున్నారు. తన వల్లే మీ ఇద్దరి మధ్య గొడవలు రావడం, మీ ఇద్దరి మధ్య దూరం పెరగటం జరిగింది అని అయితే ఆ వ్యక్తి అర్థం చేసుకున్నారండి. కానీ మీరు అయితే గుర్తించలేకపోయారండి. మూడో వ్యక్తి వల్లే మా ఇద్దరి మధ్య దూరం వచ్చింది అని అయితే మీరు ఇప్పటికీ కూడా గుర్తించలేకపోతున్నారు. కాబట్టి ఆ మూడో వ్యక్తి ఎవరో మీరు తెలుసుకోండి. ఆ వ్యక్తిని మీరైతే దూరంగా ఉంచండి. దూరంగా ఉంచడం వలన మీ ఇద్దరి బంధం అనేది బలపడుతుందండి. ఇప్పుడైతే ఆ వ్యక్తి మీ దగ్గరికి రావడానికైతే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఒప్పుకుంటారా లేదా అని కొంచెం భయపడుతున్నారు. మీ మనసులో ప్రేమ అలాగే ఉంది అని ఆ వ్యక్తికి మీరైతే తెలియచేయండి. ఒక ఫోన్ ద్వారా కానీ ఒక మెసేజ్ ద్వారా కానీ ఆ వ్యక్తికి తెలియచేస్తే తప్పకుండా ఆ వ్యక్తి అయితే మీ దగ్గరికి పరుగు పరుగున వస్తారండి. ఎందుకంటే ఆ వ్యక్తి మనసులో మీరే ఉన్నారు కాబట్టి మీతో జీవితం పంచుకోవాలని ఆ వ్యక్తి అయితే ఎంతగానో అనుకుంటున్నారు. మీకు ఆ వ్యక్తి అంటే చాలా ఇష్టం. కానీ దూరం అవటం వల్ల మీరు బాధపడుతూ కృంగిపోతూ అలాగే ఉండిపోయారు. ఎటువంటి ప్రయత్నము కూడా చేయలేకపోయారు. మీరు ఒక్క మెసేజ్ పెడితే చాలండి, ఆ వ్యక్తి అయితే మీ దగ్గరికి వచ్చేస్తారు. మీరు కోరుకున్నట్లుగానే ఆ వ్యక్తితో వివాహం జరిగి మీరు చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారండి.
ఒక్కొక్కసారి మన జీవితంలో చెడు కర్మలు కూడా ఉంటాయి కదండి. ఆ చెడు కర్మల వల్లే మీ ఇద్దరి మధ్య దూరం కారణమైందండి. కాబట్టి ఆ చెడు కర్మలు పూర్తయిపోయాయి. మంచి కాలం అయితే మీ ఇద్దరి మధ్య ఆరంభమైందండి. మీ ఇద్దరూ కలిసి సంతోషంగా ఉండే సమయం అయితే వచ్చేసింది. మీరు ఒక్క అడుగు ధైర్యంగా ముందుకు వేశారు అంటే మీ జీవితం ఒక నందనవనంలాగా, పూల తోటలాగా మారబోతుందండి. మనకు ఇష్టమైన వారి కోసం కొంచెం తలదించడంలో ఏమాత్రం తప్పు లేదండి. మనం కొంచెం తలదించడం వలన మన ఆత్మాభిమానం ఏమీ పోదండి. మనం తలదించుకున్నాము అంటే మన జీవితంలో మనం జీవితాంతం కూడా సంతోషంగా ఉండగలుగుతామండి. లేదు ఆ వ్యక్తే రావాలి, అప్పుడే నేను ఆ వ్యక్తితో మాట్లాడుతాను అని మీరు ఇలాగ కొంచెం పట్టుదలగా ఉంటే అది మీకే నష్టం కదండి. కాబట్టి ఒక్క అడుగు మీరు ముందుకు వేశారు అంటే ఆ వ్యక్తి ధైర్యం చేసి మీ వద్దకు వస్తారు. అప్పుడు మీరు కలిసి సంతోషంగా ఉంటారు. ఫ్రెండ్స్, ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.